ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకమైన చర్యలో భాగంగా స్త్రీ శక్తి కార్యక్రమాన్ని డాక్టర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల యందు ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా డాక్టర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో పిల్లలు చేసిన తైక్వాండో విన్యాసాలు ఆకట్టుకున్నాయి.
ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ మాట్లాడుతూ సమాజంలో బాలికలు బయటకి వెళ్లాలన్నా తల్లిదండ్రులు ఆలోచించి పంపిస్తున్నారని, అలా కాకుండా స్త్రీ శక్తి అనే ప్రోగ్రాంలో పిల్లలకు కావలసిన సెల్ఫ్ డిఫెన్స్ ను వారికి ఉపయోగపడేలా వారికి నేర్పించడం జరిగిందని తెలిపారు. తైక్వాండో విన్యాసాలు చూసి మిమ్మల్ని మీరే రక్షించుకుంటూ ఏ ఆడపిల్ల అయినా ఆపదలో ఉంటే వారిని కూడా రక్షించాలని, సెల్ఫ్ డిఫెన్స్ ఉపయోగపడుతుందని ఆళ్లగడ్డ డీఎస్పీ తెలిపారు. పోలీసులు మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటారని, ఏ కష్టం వచ్చినా నిర్భయంగా వచ్చి పోలీసులకు చెప్పాలని, స్త్రీ ఆపదలో ఉంటే వన్ వన్ టూ నంబర్కు కాల్ చేయాలని తెలియజేశారు.
అలంకరించిన అంబేద్కర్ స్కూల్ ప్రిన్సిపల్ గారికి and your staff as well as students, మా పోలీస్ సిబ్బందికి అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ పోలీస్ క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ని బాగా ప్రాధాన్యత ఇచ్చి శక్తి అనే ఒక ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ శక్తి అనే ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదన్నా క్రైమ్స్ అగేన్స్ట్ ఉమెన్ జరిగినప్పుడు యాక్సెసిబిలిటీ ఆఫ్ సర్వీసెస్ ఎలా ఇంక్రీజ్ చేయాలి అని ఆలోచించి ఈ శక్తి అనే ప్రోగ్రాం ద్వారా పోలీస్ సర్వీసెస్ కి యాక్సెసిబిలిటీ పెంచడం జరిగింది. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్, ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు ఈవ్ టీజింగ్ అయి ఉండొచ్చు, సెక్షువల్ హెరాస్మెంట్ అయి ఉండొచ్చు, anything whatever crimes related to women, ఇలాంటివి జరిగినప్పుడు పోలీస్ స్టేషన్ దాకా రావాలి అంటే ఎంతో టైం పడుతుంది, ఈ మధ్యలో చాలా డ్యామేజ్ అనేది జరుగుతుంది, అవునా కాదా? ఇలాంటి టైంలో పోలీస్కి ఈజీ రిపోర్టింగ్ ఎలా చేయాలి అని ఆలోచించి ఒక toll free number one one two ఒకటి ఒకటి రెండు అనే ఒక toll free number Shakti app introduce చేయడం జరిగింది. దీనివల్ల ఈజీ రిపోర్టింగ్ అనేది ఎలా పెంచాము అంటే, ఇన్ కేస్ వివిధ సందర్భాల్లో ఆడవాళ్ళు ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు, ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు ఏదన్నా జరిగితే ఒక్కసారి గనక వన్ వన్ టూ నెంబర్కి కాల్ చేసినా లేదా శక్తి యాప్లో సాస్ ఎమర్జెన్సీ బటన్ అనేది ఉంటుంది రెడ్గా, దాన్ని ప్రెస్ చేసినా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపే పోలీస్ వాళ్ళు ఆ కన్సర్న్ లొకేషన్కి వచ్చి ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇచ్చడం జరుగుతుంది. అదే కాకుండా ఇన్ కేస్ ప్రాబ్లం అనేది పెద్దదైతే వాళ్ళపైన కేసు కూడా రిజిస్టర్ చేసి యాక్షన్ తీసుకుంటాం. This is about one one two. Shakti app విన్నారా ఈ పేరు? మా శక్తి టీమ్స్ వస్తున్నారా మీ దగ్గరికి?
Okay, very good. So ఈ శక్తి యాప్ ద్వారా చాలా సర్వీసెస్ అనేది పోలీస్ సర్వీసెస్ ఉమెన్ కి ఇవ్వడం జరిగింది. ఎలాగా? ఇన్ కేస్ ఒంటరిగా మీరు ఎటైనా ట్రావెల్ చేస్తున్నారు, శక్తి యాప్ లో ట్రాక్ your travel option అనేది ఉంటుంది. అంటే సోర్స్ టు డెస్టినేషన్, మీరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి డెస్టినేషన్ రీచ్ అయ్యేంత వరకు మీరు కనుక దాంట్లో డీటెయిల్స్ ఎంటర్ చేస్తే సోర్స్ టు డెస్టినేషన్ కంప్లీట్ గా పోలీస్ మానిటరింగ్ లో ఉంటుంది. ఇన్ కేస్ ఏమన్నా ఇష్యూ జరిగితే వెంటనే పోలీస్ will respond. అదే కాకుండా ఇందాక వన్ వన్ టూ నెంబర్ గురించి చెప్పాం. అప్పుడప్పుడు there will be emergency situations where ఆ మనం ఫోన్ తీసి కాల్ కూడా చేయలేని పరిస్థితులు ఉంటాయి, అవునా కాదా? అలాంటి టైంలోనే ఈ శక్తి యాప్ అనేది ఉపయోగపడుతుంది. ఒక్కసారి మీరు ఫోన్ ఓపెన్ చేసి ఆ ఎమర్జెన్సీ బటన్ జస్ట్ ప్రెస్ చేసినట్లయితే మీరు ఎక్కడున్నారు అనేది వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్ కి మెసేజ్ వెళ్ళి మీరు డేంజర్ లో ఉన్నారు అనే మెసేజ్ పోలీస్ కంట్రోల్ రూమ్ కి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడున్నారు అని లొకేషన్ ట్రేస్ చేసి మీ దగ్గరలో ఉన్న పోలీస్ సిబ్బందికి అలర్ట్ చేసి అప్పుడు కూడా just ten to fifteen minutes లోనే మీ లొకేషన్కి వచ్చి ఆ ప్రాబ్లం అనేది అడ్రస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా అమ్మాయి బయటికి వెళ్ళేటప్పుడు మనం ఏమంటూ ఉంటాం? అన్నయ్యని తోడు తీసుకెళ్ళు, తమ్ముడిని తోడు తీసుకెళ్ళు, లేకపోతే నాన్నగారిని తోడుగా తీసుకెళ్ళు. ఇవన్నీ విన్నారా లేదా? ఎందుకు అంటే ఈ సమాజంలో అమ్మాయిని ఒంటరిగా పంపించాలంటే పేరెంట్స్ కి ఒక భయం. ఆ భయం పోగొట్టాలి అంటే మీరు సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకుని ఎటువంటి సిచ్యువేషన్ అయినా మీరు ఎదుర్కోగలము అనే ఒక కాన్ఫిడెన్స్ మీలో బిల్డ్ అయితే we can make this society women కి సేఫ్ అండ్ సెక్యూర్ గా ఖచ్చితంగా మనం చేయొచ్చు. దానిలో భాగంగానే మీ అందరికీ ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించాము. అండ్ దీనికి గాను సహకరించిన స్కూల్ స్టాఫ్ అందరికీ, ఎస్పెషల్లీ ప్రిన్సిపల్ గారికి నా ధన్యవాదాలు. And I heard lot about P T teacher. ఖచ్చితంగా ఒకసారి ఇక్కడికి రావాలి. I really appreciate your efforts అమ్మా, it's really good. Teacher తో మీరు కూడా కొలాబరేట్ అయ్యి చిల్డ్రన్ కి ఖచ్చితంగా ఈ సెల్ఫ్ డిఫెన్స్ అనేది నేర్పించాలి. మనం ఏదో నార్మల్ కోర్స్ గా కాకుండా మీ ఇద్దరు స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని డెడికేటెడ్ గా డైలీ నేర్పించారు కాబట్టి ఈ రోజు ఇలాంటి అవుట్పుట్ అనేది మనం చూడగలిగాము. Once again, a big clap for both of them.